BhaktiOne ప్రేక్షకులకి శుభోదయం. గణపతి నవరాత్రి మహోత్సవాలలో ఈరోజు పంచమ దివసం, ఐదవ రోజు. ఐదవ రోజు శక్తి గణపతి యొక్క ఆరాధన చెయ్యాలి. ఈ శక్తి గణపతి ఎలా ఉంటారంటే ఆలింగ్యాదేవి హరితాన్ని విషన్నం పరస్పరాశిష్టగతి నేవే తినివేషం సంజారుణ పాశస్పృణం వహస్తాం భయాపహం శక్తి గణేశమీడే భయాపహం శక్తి గణేశమీడే. ఈ విశేషమైనటువంటి శక్తి గణపతి ఆరాధన విశేషంగా చెప్పారు మన వాళ్ళు. శక్తి అంటే స్త్రీ. ఆ స్త్రీని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నటువంటి వాడు అతని పాశము మరియు అంకుశాన్ని పట్టుకుని తన భక్తుల అభయముద్రతోటి అభయాన్ని ప్రసాదించేటువంటి వాడు, ఆలింగనం చేసుకున్నటువంటి వాడు ప్రియురాల్ని, భార్యని గణపతి రూపంగా ఆ రూపంలో కనపడతారు. గృహస్థుడు కాపాడే ధైర్యమైన కుంకుమ రంగుతో ఉంటారు, ఈ రంగులో ఉంటారు ఈయన. అతని చేతుల్లో పాశము, మునికోల ప్రసాదించే దండము మరియు భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటాడు ఆయన. దైవిక ఐక్యత మరియు సృజనాత్మకతకు ప్రతీకగా భార్యతో కూర్చుని ఉంటాడు కనుక విశ్వాసం మరియు ఆధ్యాత్మిక చైతన్యాన్ని ప్రసాదిస్తాడు కనుక శక్తిహీనులకు శక్తినిచ్చేటువంటి వాడు, బలాన్ని ఇచ్చేటువంటి వాడు. అటువంటి గణపతి ఆరాధన విశేషమైన శక్తి కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా ఆరాధిస్తే చాలా మంచిది అని చెప్పారు.